ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. వేదానుకూలమైన ధర్మశాస్త్రము విశుద్ధ మనుస్మృతిని మనం చదువుకుంటున్నాం. ఇందులో ప్రథమ అధ్యాయములోని ఇరవై తొమ్మిదవ మంత్రముల వరకు చూసాం. ఈ గ్రంథము అత్యంత పురాతనమైంది మరియు అత్యంత ప్రామాణికమైంది. ధర్మాన్ని గురించి చెప్పడానికంటే ముందు మను మహర్షి సృష్టి క్రమాన్ని చెబుతూ ప్రాణుల ఉత్పత్తి, ఆ తర్వాత వివిధ రకాల వృక్షములకు సంబంధించిన జ్ఞానమును మనకి తెలియజేశారు. ఇప్పుడు పరమాత్మకి సంబంధించిన జాగ్రత్త సుషుప్త అవస్థల గురించి తెలియజేస్తున్నాడు ఇలా. యదా స దేవో జాగ్రతి తదేదం చేష్టతే జగత్ యదా స్వపితి శాంతాత్మా తదా సర్వం నిమీలతి తదా సర్వం నిమీలతి. పదవిచ్ఛేదము చూద్దాం. యదా సహ దేవః జాగర్తి తదా ఇదం జగత్ చేష్టతే యదా శాంతాత్మా స్వపతి తదా సర్వం నిమీలతి. దీని అర్థం ఏంటంటే, ఎప్పుడైతే ఆ పరమాత్మ మేలుకొని ఉంటాడో, అనగా సృష్టి ఉత్పత్తికి ప్రయత్నిస్తాడో, అప్పుడు ఈ సమస్త ప్రపంచం చేష్టాయుక్తం అవుతుంది. అనగా ప్రకృతి నుంచి సమస్త వికృతుల ఉత్పత్తి, మరలా ప్రాణులకు శ్వాస ప్రశ్వాసలు కలుగుట మొదలగు చేష్టలు కలుగును. ఎప్పుడైతే సర్వ కర్మల నుంచి శాంతమైన ఆ పరమాత్మ నిద్రిస్తాడో, అంటే సృష్టి ఉత్పత్తి అంటే స్థితి కార్యము నుంచి నివృత్తమగుతాడో, అప్పుడు ఈ సమస్త ప్రపంచము ప్రళయమునకు గురి అగును. తస్మిన్ స్వపతి సుస్థేతు కర్మాత్మాన శరీరిణః స్వకర్మభ్యో నివర్తంతే మనశ్చ గ్లాని మృచ్యతి మనశ్చ గ్లాని మృచ్యతి. పదవిచ్ఛేదము చూద్దాం. సుస్థే తస్మిన్ స్వపతి కర్మాత్మానః శరీరిణః స్వకర్మభ్యః నివర్తంతే చ మనః గ్లానిం రుచ్యతి. దీని అర్థం ఏంటంటే, సృష్టి కర్మ నుంచి నివృత్తుడైన ఆ పరమాత్మ నిద్రించిన మీదట శ్వాస ప్రశ్వాసలు, తినుట, నిద్రించుట మొదలగు కర్మలు చేయుట స్వభావముగా గల దేహధారులైన జీవులందరూ కూడా తమ తమ కర్మల నుంచి నివృత్తులు అగుదురు. మరియు మహత్తత్వము ఉదాసీనతను అనగా సర్వ కార్యముల నుంచి విరమించుకునే అవస్థను పొందును. ఇక్కడ అంటే ఈ శ్లోకంలో మన అనే శబ్దానికి మహత్తత్వం అని అర్థము చేయాల్సి ఉంటుంది. యుగపత్తు ప్రలీయంతే యదా తస్మిన్ మహాత్మని తదాయం సర్వభూతాత్మా సుఖం స్వపితి నిర్వృతః సుఖం స్వపితి నిర్వృతః. పదవిచ్ఛేదము చూద్దాం. తస్మిన్ మహాత్మని యదా యుగపత్తు ప్రలీయంతే తదా అయం సర్వభూతాత్మ నిర్వృతః సుఖం స్వపితి. అంటే ఆ సర్వవ్యాపక పరమాత్ముని ఆశ్రయంలో ఎప్పుడైతే ఒకేసారి ప్రాణులందరూ చేష్టారహితులై లీనమైపోతారో అప్పుడు ఈ సమస్త ప్రాణులకు ఆశ్రయభూతమైన పరమాత్మ సృష్టి సంచాలన కార్యము నుంచి నివృత్తుడై సుఖంగా నిద్రించును. ముప్పై మూడవ శ్లోకం. ఏవం సజాగ్రత్ స్వప్నాభ్యాం ఇదం సర్వం చరాచరం సంజీవయతి చాజస్రం ప్రమాపయతి చావ్యయః ప్రమాపయతి చావ్యయః. పదవిచ్ఛేదము. సహ అవ్యయః ఏవం జాగ్రత్ స్వప్నాభ్యాం ఇదం సర్వం చరాచరం అజస్రం సంజీవయతి చ ప్రమాపయతి. దీని అర్థం ఏంటంటే అవినాశియగు ఆ పరమేశ్వరుడు ఈ ప్రకారంగా మేలుకొనుట మరియు నిద్రించుట ద్వారా జడచేతన రూపమైన ఈ జగత్తును ప్రళయకాలం వరకు నిరంతరం జీవింపచేస్తాడు మరియు అంతం చేస్తాడు, అనగా కారణంలో లీనం చేస్తాడు.
ముప్పై నుంచి ముప్పై మూడు శ్లోకముల వరకు మను మహర్షి పరమేశ్వరుని యొక్క జాగ్రత్త మరియు స్వప్న అవస్థల గురించి చెప్పడం జరిగింది. మరి అంటే దాని అర్థం ఏంటంటే సృష్టి ప్రళయముల గురించి చెప్పాడు. మరి పరమేశ్వరుడు ఎంతసేపు జాగ్రత్త అవస్థలో ఉంటాడు, ఎంతసేపు స్వప్నావస్థలో ఉంటాడు అనే విషయము తెలవాలి అంటే కాలాన్ని గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మను మహర్షి ఈ ముప్పై నాలుగవ శ్లోకము నుంచి కాలం యొక్క పరిమాణమును తెలుపుతూ పోయాడు. అయితే దూరాన్ని మనము మిల్లీమీటర్లు, సెంటీమీటర్లు, మీటర్లు, కిలోమీటర్లు ఇలా మనము కొలిచినట్లుగానే కాలాన్ని కూడా మనము కొన్ని యూనిట్స్ ద్వారా మనము కొలుస్తాం. ప్రస్తుతము మనము సెకండ్స్, మినిట్స్, హవర్స్ ఇలా కొలుస్తున్నాం కదా. దీన్ని సనాతన ధర్మము అవలంబనలో ఉన్న కాలం లోపట ఎలా కొలిచారు అనేది ఇందులో మనకి తెలుస్తుంది. అత్యంత చిన్నదైన యూనిట్ నిమేషము. అక్కడి నుంచి ఎలా ఒక ఎన్ని నిమేషనాలు కలిస్తే ఒక కాష్ట అవుతుంది, ఎన్ని కాష్టలు కలిస్తే ఒక కళ అవుతుంది, ఎన్ని కళలు కలిస్తే ముహూర్తం అవుతుంది, ఎన్ని ముహూర్తాలు కలిస్తే ఒక దినం అవుతుంది అనేది ఈ మంత్రాల నుంచి మను మహర్షి స్పష్టంగా తెలియచెప్తాడు. జాగ్రత్తగా వినండి. నిమేషా దశ చాష్టౌ చ కాష్టాత్రింశత్తు తా కళా త్రింశత్కళా ముహూర్త స్యాత్ అహోరాత్రం తు తావతః అహోరాత్రం తు తావతః. పద విచ్ఛేదము చూసినట్లయితే దశ చ అష్టౌ చ నిమేషాః తాః త్రింశత్తు తావతః తు అహోరాత్రం. అంటే పద్దెనిమిది కలిసి నిమిషములు సమయానికి ఒక కాష్టము అవుతుంది. నిమిషము అంటే ఇక్కడ కన్నురెప్ప వేసినంత సమయం అన్నట్టు. కనురెప్ప వేయు కాలాన్ని నిమిషము అని అంటారు. పద్దెనిమిది సార్లు కన్ను కొడితే అది ఒక కాష్ట అవుతుంది. అంటే పద్దెనిమిది నిమిషాలు is equal to ఒక కాష్ట. ముప్పై కాష్టల సమయాన్ని ఒక కళ అంటారు. ముప్పై కాష్టలు కలిస్తే ఒక కళ అవుతుంది. ముప్పై కళల సమయానికి ఒక ముహూర్తం అని పేరు. అయితే పదిహేను కళల సమయాన్ని ఒక గడియ అంటారు. రెండు గడియలు కలిస్తే ఒక ముహూర్తం. ఇది మన నిమిషాలలో కన్వర్ట్ చేసి చూసినట్లయితే ఒక ముహూర్తము అంటే నలభై ఎనిమిది నిమిషాలు. అటువంటి అంటే ఇలాంటి ముహూర్తాలు ముప్పై కలిస్తే ఒక దినము అవుతుంది. అంటే ఒక రాత్రి ఒక పగలు. అంటే ఒక పగలు లోపట పదిహేను ముహూర్తాలు ఉంటాయి, రాత్రి లోపట పదిహేను ముహూర్తాలు ఉంటాయి. అంటే మొత్తం కలిపి ముప్పై ముహూర్తాలు ఒక దినము అంటే ఒక రోజులో ఉంటాయి. ఈ శ్లోకానికి అనుశీలనము చూసినట్లయితే మనము ఈ నిమేషములను మరియు కాష్ట కళలను వీటిని మనము ఇప్పుడు ఉన్న కాల పరిమాణంలోకి కన్వర్ట్ చేసి చూసినట్లయితే ఎనిమిది బై నలభై ఐదు సెకండ్లు is equal to ఒక నిమేషనం. మూడు మూడు క్షణాలు మూడు సెకండ్లు మరియు ఒకటి బై ఐదు సెకండ్ కలిపితే ఒక కాష్ట అవుతుంది. మరియు తొంభై ఆరు సెకండ్లు ఒక కళ అవుతుంది. నలభై ఎనిమిది మినిట్స్ అంటే నిమిషాలు, నలభై ఎనిమిది నిమిషాలు ఒక ముహూర్తం, ఇరవై నాలుగు గంటలు ఒక పగలు రాత్రి కలిపి అంటే ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. అంటే ముప్పై ముహూర్తాలు is equal to ఇరవై నాలుగు గంటలు అని అర్థం చేసుకోవాలి. నేను దీన్ని ఇంకాస్త సింప్లిఫై చేసి క్యాల్కులేట్ చేసి చెప్తున్నాను. ఒక నిమిషము is equal to point one seven అంటే జీరో పాయింట్ వన్ సెవెన్ సెకండ్లతోటి సమానము. ఒక కాష్ట is equal to three point two seconds తోటి సమానం. ఇంకా కళ అనేది తొంభై ఆరు సెకండ్లతోటి సమానం అన్నట్టు. ప్రారంభంలో మానవులకు సంబంధించిన రాత్రింబవళ్ళ విషయాన్ని వర్ణిస్తూ ముప్పై నాలుగు ముప్పై ఐదు శ్లోకాల్లో పరమాత్మ యొక్క రాత్రింబవళ్ళ వర్ణన సూచింపబడింది. నలభై మూడవ శ్లోకంలో ఆ ఈ చర్చని ముగించాడు. అంటే ఆ ముప్పై నాలుగవ శ్లోకం నుంచి మొదలుపెట్టి నలభై మూడవ శ్లోకం వరకు కాలం యొక్క పరిమాణాన్ని గురించి చాలా సుదీర్ఘంగా మను మహర్షి చెప్పడం జరిగింది. అందుకే మను మహర్షి చాలా గొప్ప కాలజ్ఞాని జ్ఞాని. అతడు రచించిన ఈ మనుస్మృతిని చదవడం వల్ల మనకి కూడా కాలజ్ఞానము తెలుస్తుంది. కాలజ్ఞాని మాత్రమే కాలాన్ని శాసించగలుగుతాడు, సమస్త పనులని తనకి అనుకూలంగా మార్చుకోగలుగుతాడు. కాబట్టి మనుధర్మ శాస్త్రము మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. సృష్టి క్రమాన్ని తెలియజేస్తుంది, కాలం గురించిన అవగాహనని కల్పిస్తుంది. మరియు నాలుగు రకాల ఆశ్రమాలు, నాలుగు రకాల ఆశ్రమాల్లో చేయాల్సిన కర్తవ్యాలను తెలుపుతూ ధర్మాన్ని ఆ మన ముందు ఆవిష్కరింపజేస్తుంది అన్నట్టు. కాబట్టి ధర్మం వల్లనే మనము మిగతా జంతువులతోటి మనము ఆ వేరుగా మనము గుర్తించబడుతున్నాము. కాబట్టి ధర్మం ఏంటో తెలుసుకోవడానికి మనుస్మృతి అనేది అత్యంత ఆ ప్రామాణికమైన గ్రంథంగా మనకు తెలుస్తుంది. తర్వాత శ్లోకం చూద్దాం. ఈ శ్లోకంలో రాత్రింబవళ్ళు ఎలా ఏర్పడ్డాయో చెప్తాడు మను మహర్షి. అహోరాత్రే విభజతే సూర్యో మానుష దైవికే రాత్రి స్వప్నాయ భూతానాం చేష్టాయై కర్మణామహ చేష్టాయై కర్మణామహ. పదవిచ్ఛేదము చూసినట్లయితే సూర్య మానుష దైవికే విభజతే భూతానాం స్వప్నాయ రాత్రి కర్మాణం చేష్టాయై అహః. అంటే సూర్యుడు మనుషుల యొక్క దేవతల యొక్క దినరాత్రులకు సంబంధించిన విభాగాన్ని చేస్తున్నాడు. అందులో ప్రాణులు నిద్రించుటకు రాత్రిని, కర్మలు వనర్చుటకు పగలును సృష్టించాడు. ముప్పై ఆరవ శ్లోకం. దైవే రాత్యహని వర్షం ప్రవిభాగస్తయోః పునః అహస్తత్రోదగమనం రాత్రి స్యాద్దక్షిణాయనం రాత్రి స్యాద్దక్షిణాయనం. ఈ పద విచ్ఛేదము చూద్దాం. వర్షం దైవే రాత్యహని తయోః పునః ప్రవిభాగః తత్ర ఉదగమనం అహః దక్షిణాయనం రాత్రిః స్యాత్. అంటే మానవులకు ఒక సంవత్సరము దేవతలకు ఒక రాత్రి ఒక పగలుతో సమానం. ఆ దేవతల రాత్రింబవలకును మరలా విభాగము, అందులో భూమధ్య రేఖకు ఉత్తరంగా, అంటే దేవతల యొక్క దినముని రెండు రకాలుగా మళ్ళీ విభజిస్తారు. అదేంటో చూద్దాం. భూమధ్య రేఖకు ఉత్తరంగా